హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి శ్రీవాణి యూట్యూబ్ ఛానల్. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి చిల్లకల్లు సంతలో ఉన్నామండి. ఇది వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా చిల్లకల్లు గొర్రెల మేకల సంత. మేకలు కానీ మేకపోతులు ఏ రేట్లు ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి కనుక్కుందాం. చూడండి, ఇక్కడ పోతులు ఉన్నాయి. ఇవి ఎంత చెప్తున్నారు అనేది చూద్దాం. ఎంత చెప్పారు తమ్ముడు? రేటు తెలియదు.
జత పదివేలే సీపు.
జత పదివేలు. మేకపోతులు
అన్ని మేకపోతులు.
జత పదివేలు చెప్పారంట. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. మేకలు మేకపోతుల దగ్గర అయితే మేకపోతులు మామూలుగా రష్ లేదు. వీళ్ళు రేట్లు చెప్తారు అనే నమ్మకం కూడా నాకు లేదు. చూద్దాం. ఇక్కడ ఒక కట్ట ఉంది పోతులు.
వీడియో కట్టింది వారం వారం వీడియోలు.
అమ్మేశారా? కొనుక్కున్నారా అయ్యి?
అమ్మే చెప్పానా?
చెప్పు, ఎన్ని ఉన్నాయి?
ఇక ఎనిమిది పదహారు నుంచి పదిహేడు వేలు తక్కువ రేట్లు పడుతున్నాయి. చిలకలు చెప్పు రాసు.
తక్కువ రేటా?
తక్కువ రేటు చిలకలు లేవు.
చిల్లకల్లు తక్కువ రేటేలే.
మొత్తం లాగులే.
ఎంత చెప్తున్నావు ఇప్పుడు?
ఈ పద్దెనిమిది వేలు చదువుతున్నా.
పద్దెనిమిది వేలు చెప్తున్నా. పద్దెనిమిది వేలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. లోన్ పెట్టుకుంటాను.
నువ్వు వారం వస్తారు కొత్త ఆడుకుంటారు వాళ్ళు.
లేదు, వారం వారం వస్తున్నా. మొన్న ఒక్క వారమేగా మిస్ అయింది.
మొన్న రాలేదులే.
మొన్న వారం రాలే. మొన్న వారం.
ఏంటి పిడుపులు ఎన్ని పుట్టులు లాగుతూ?
ఎన్ని ఉన్నాయి ఇవి?
ఇది పది అక్క.
పది.
రెండు నాలుగు ఆరు ఇది ఎంత?
ఎంత చెప్తున్నా?
పద్నాలుగున్నర.
పద్నాలుగు వేలన్నర.
తక్కువ రేటు మనం చెప్పేది.
పద్నాలుగు వేల ఐదు వందలు చెప్పారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. పది పిల్లలు.
చూసుకో, పిల్లలు ఎంత పరువు రేపు పెడితే రూపాయి వస్తాయి.
మేపాల, మేపుడు పిల్లలు ఇవైనా అవైనా అవి కూడా మేపుకుంటేనే బలాలు వస్తాయి. బలాలు తక్కువ ఉన్నాయి అంటే మేపాలి. పిల్లలు ఇంకా బాగా ఎదుగుతాయి. మేపు మేపుకోవడానికి సెట్ అవుతాయి మంచిగా.
ఈ సెట్ అయితే ఈ సెట్ కావు.
ఇరవై.
సారీ,
సరే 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 నాన్న.
బేరం వచ్చిందని
జత ఇరవై నాలుగు వేలుగా చెప్తున్నారు.
చెప్పు, నాలుగు చెప్పు.
ఇవి ఇవి నాటు మేకపోతులే. ఇవాళ ఒక రెండు మూడు కట్టలు ఉన్నాయి నాటు మేకపోతులు. ఇప్పుడు చూపించిన రెండు కట్టలు అవి రెండు ప్లస్ ఇదిగో ఇక్కడ ఉన్నాయి నాటి మూడు. ఎంత చెప్పారు బాబా ఈ మూడు? ఈ మేకపోతులకి బేరానికి వచ్చారు, చూద్దాము. మూడు ముప్పై రెండు వేలు చెప్పారు వాళ్ళు. వాళ్ళు ఎంత అడుగుతారో చూద్దాం. ముప్పై రెండు వేలు తను చెప్పింది, వాళ్ళు ఇరవై ఐదు వేలకు అడిగారు. ఇది తెగే బేరం కాదు.
ఎనిమిది ఎనిమిది వేలు ఇరవై నాలుగు వేలు మా వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా.
సరే సర్లే.
ఇక్కడ కూడా బేరం జరుగుతుంది. అయిపోయింది, వెళ్ళిపోతున్నారు. ఏంది ఏం కుదరలేదా? ఎంత చెప్పారు మీరు? ఆ? ఎంత చెప్పారు ఈ రేటు? ఇరవై రెండా? అంతేనా? వాళ్ళు ఎంత అడిగారు? కుదరలేదు. ఇరవై రెండు వేలు చెప్పారంట ఇవి రేటు. ఇక్కడ పెద్ద పోతులు ఉన్నాయి, ఇవి ఎంత చెప్తున్నారు చూద్దాం. ఎంత చెప్పారు రేటు?
ఎన్ని కావాలమ్మా?
ఇక్కడ పెద్ద మేకపోతులు కట్టుంది. ఎన్ని ఉన్నాయి? ఇరవై మూడు. ఎంత చెప్పారు రేటు? ఇరవై ఆరు వేలు. జత వచ్చేసి ఇరవై ఆరు వేలుగా చెప్పారు. ఇరవై ఆరు వేలు ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. నాటు మేకపోతులు పెద్దవి. ఇక్కడ ఒక కట్ట కనిపించాయి మళ్ళీ. ఒక్కటి వచ్చేసి పద్నాలుగు వేలన్నర చెప్పారు, వాళ్ళు పదమూడు వేలన్నరకు అడిగారంట. వెయ్యి రూపాయలు తేడా ఉంది.
పిల్ల పిల్ల శుద్ధంగా ఉంది. ఆ పిల్లలు కాదు, నాటు పిల్లలు. నాకెందుకు అదే.
ఇది బేరం అడుగుతున్నారు, ఒక్కటే పోతు.
పదహారు ఏళ్ళు పదహారు నేను నేను పదహారు ఏళ్ళు అంటే వాళ్ళు పద్నాలుగు ఏళ్ళు అడిగారు.
నువ్వెంత చెప్పా? పదహారు వేలు చెప్పారంట, పద్నాలుగు వేలకు వాళ్ళు అడిగారు. రెండు వేల దగ్గర బేరం పోయింది. ఎన్ని ఉన్నాయి ఇవి? అవి మొత్తం మీయేనా? ఎన్ని మొత్తం?
మొత్తం పద్నాలుగు.
పద్నాలుగు. ఎంత చెప్తున్నారు?
ఎన్ని కావాలి?
యూట్యూబ్ ఛానల్ వీడియో కోసం ఎంత చెప్పారు? ఇరవై పన్నెండు వేలు ఒక్కొక్కటి. వీటి వరకు అయితే పన్నెండు వేలు ఒక్కొక్కటి. అవి
పదిహేడు వేలు పద్దెనిమిది.
పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు. ఇవైతే ఒక్కొక్కటి పన్నెండు వేలు చెప్పారు. ఇవైతే పదిహేడు పద్దెనిమిది, పోతుని బట్టి రేట్ ఇవి. ఓకే,
ఏం చెప్పాలి మనం చెప్పేది ఏముంది?
సీదా చెప్పురా రేటు.
ఎన్నున్నాయి ఇవి?
ఎన్ని
ఈ పదిహేను శాతం.
పదిహేను.
పదిహేను శాలరీలు ఉన్నాయి, కొంటావా?
ఎంత జత?
జత వచ్చేసి పదిహేను వేలు, జత వచ్చేసి ముప్పై వేలు.
ఒక్కొక్కటి పదిహేను వేలు. ఒక్కొక్కటి పదిహేను వేలుగా చెప్పారు ఇవి.
వీడియో రికార్డ్ చేస్తున్నారా?
ఇక్కడ ఒక ఏడు పోతులు ఉన్నాయి. ఎంత చెప్పారు తమ్ముడు?
ఒక్కొక్కటి పద్నాలుగు వేలు.
ఒక్కొక్కటి పద్నాలుగు వేలుగా చెప్పారు. ఏంది ఇవాళ మార్కెట్ ఎట్లుంది?
వీడియో
ఆమె వీడియో రికార్డ్ చేస్తుందంటే.
ఏ మీడియా అండి?
ఇక్కడ ఒక చిన్న మేక పోతులు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? ఎన్ని ఉన్నాయి? ఎన్ని ఉన్నాయి? మరకలంట ఇవి. ఎన్నున్నాయి?
చూపెట్టు, ఫేస్ చూపెట్టు.
వద్దు, బాగోదు, ఫేస్ చూ చూపించొద్దు అందరి. ఎన్నున్నాయి తమ్ముడు?
పద్నాలుగు ఉన్నాయి.
పద్నాలుగు. ఏ రేట్ చెప్పా?
తొమ్మిది చెప్పిన. తొమ్మిది.
జత జత తొమ్మిది వేలు చెప్పారు. మరకలు ఎయ్యి మేకపోతులేనా? ఎన్ని?
ఒక పది తెచ్చినా.
పది తెచ్చడం అయింది, అమ్మడం కూడా అయిపోయిందా? ఏ రేట్లు అమ్మినావు?
నేను పెద్ద అమ్మినా, పాతిక వేలు తమ్మినా, ఇరవై మూడు వేలు తమ్మినా, ఇరవై వాటికంటే పెద్ద క్వాలిటీ పోతులు కాబట్టి పోయినాయి.
పెద్ద అంటే ఈ సై ఆ సైజులు ఉన్నాయా? వీటికన్నా పెద్దయా? అంతా ఇయ్యే ఉన్నాయిగా, నాటు మేకపోతులు లేవుగా పెద్ద సైజులు.
ఎతికితే దొరుకుతాయి, మంచిగా తెచ్చే వాళ్ళకి వాళ్ళే పోతాయి.
తక్కువ. అవును అవునులే. ఏ రేట్లు అమ్మినావు
ఇరవై ఐదు వేలతో అమ్మినా, ఇరవై ఏడు.
ఒక్కొక్కటి?
పెద్ద పోతులు మరి.
ఎట్టుంది ఇవాళ మార్కెట్?
ఇగో ఆయన దగ్గర ఉన్నాయి చూసినావా నాలుగు పోతులు ఆడ, ఆయన దానికంటే మంచిగా ఉన్నాయి క్వాలిటీ.
ఆ పెద్ద ఆయన. అవునా? మార్కెట్ ఎట్లుంది?
మార్కెట్ ఇవాళ కొంచెం అటు ఇటు ఉంది, మొన్న అయితే బాగా నడిచింది, ఇవాళ కొంచెం ఇది కాకపోతే మంచి అయితేనే కొంటున్నారు.
అవునా? పోయిన వారం నేను రాలేదు.
నాటు ఎందుకు పిల్లలు ఇక హాస్టల్లో పోతారు కదా.
పొట్టేళ్ళు మంచి రీజనబుల్ రేట్ అనిపించింది, కానీ మేకపోతులు రేట్లు ఎక్కువ ఎక్కువ చెప్తున్నారు. కొనే వాళ్ళే ఇట్లా అడిగి వెళ్ళిపోతున్నారు, రేట్లు గట్టిగా చెప్తున్నారు. అన్ని అందులో ఒకటి నాటి కాదు కదా, నాగపూర్ మేకపోతులు ఈనేసి వెళ్ళిపోతున్నారు. ఇక అది సంగతి. మేకపోతుల రేట్లు అయితే కొంచెం ఎక్కువే చెప్తున్నారు. నాటు మేకపోతులు ఫస్ట్ లో మూడు కట్టలు చూపించా చూడండి, అవి కొంచెం రీజనబుల్ రేట్ అనిపించింది. ఇక ఈ పోతులు అయితే ఎక్కువ రేట్లే, నాగపూర్ మేకపోతులు పెద్ద పెద్ద పోతులు అన్ని కూడా రేట్లు ఎక్కువ చెప్తున్నారు. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్కెట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye friends.